విషయ ముప్పై ఆరవ అధ్యాయం హిజ్కియా రాజు యొక్క పద్నాలుగవ సంవత్సరమున అశూరు రాజాన సనారిబు యూద దేశంలోని ప్రాకారము గల పట్టణములన్నిటి మీదకి వచ్చి వాటిని పట్టుకుని అంతటాషోరు రాజు రబ్సాకేను లాకిషు పట్టణము నుండి నందున రాజన్న హిజ్కియా మీదకి బహు గొప్ప సేనతో పంపెను వారు చాకిరేవు మార్గమందున్న మెరక కొలను కాలువ యుద్ద ప్రవేశింపగా హిజ్కియా కుమారుడు రాజు హిజ్కియా కుమారుడును రాజు గృహ నిర్వాహకుడునైన ఎలాకీమును శాస్త్రేయ శబ్నయును రాజ్యపు దస్తావేదుల మీద నున్న ఆశాపు కుమారుడగు యోహ యోవాహును వారి యొద్దకు పోయిరి అప్పుడు రబ్సాకే వారు నేను ఈ మాట హిజ్కియాతో తెలియజెప్పుడు మహారాజాషూరు రాజు సెలవిచ్చినదేమనగా నీవిలాగూ చెప్పవలను నీవు నమ్ముకును ఈ ఆశ్రయాస్పదుడు ఏ పాటి ప్రయోజనకారి ఈ ఆశ్రయాస్పదుడు ఏ పార్టీ ప్రయోజనకారి యుద్ధ విషయములో నీ యోచనయు నీ బలమును వట్టి మాటలు ఎవని నమ్ముకొని నా మీద తిరుగుబాటు చేయుచున్నావు నలిగిన రళ్ళు వంటి ఈ ఐగుప్తుని నీవు నమ్ముకొనిచున్నావు కదా ఒకడు దాని మీద ఆనుకొన్న ఎడల అది వాని చేతికి గుచ్చుకొని దూసిపోవును ఐగుప్తు రాజైన ఫరు అతని నమ్ముకున్న వారందరికీ అట్టివాడే మా దేవుడైన యహోవాను మేము నమ్ముకొనుచున్నామని మీరు నాతో చెప్పుదురేమో సరే శలేమందున్న ఈ బలిపీపీఠమునద్ద మాత్రమే మీరు నమస్కారము చేయవలెనని యోదా వారికి నేరుశలేము వారికి ఆజ్ఞ ఇచ్చి ఇసుకి యవని ఉన్నత స్థలములను బలిపీఠములను పడగొట్టెను ఆయనే కదా యహోవా కావున చిత్తగ చిత్తగించి అసూర రాజైన నా ఎలిన వానితో పందెము వేయుము పందెము వేయము రెండు వేల గుర్రముల మీద రౌత్రులను ఎక్కించుటకు నీకు శక్తి ఉన్నడల నేను వాటిని నీకిచ్చేదను లేనేడల నా యజమానుని సేవకులలో అత్యలుపుడైన అధిపతి అగు ఒకని నీవెలాగూ ఎదురింతవు రథములను రౌత్రులను పంపునని ఐగుప్తు రాజును నీవు ఆశ్రయించుకుంటవే యహోవ సెలవునందకే ఈ దేశమును పాడు చేయటకు నేను వచ్చి తినా లేదు ఆ దేశము మీదకి పోయి దాన్ని పాడు చేయమని యోవా నాకు ఆజ్ఞ ఇచ్చాను అని చెప్పాను ఎల్లకెము శబ్న యోవాహు అను వారు చిత్తగించము నీ దాసులమైన మాకు షిరియా భాష తెలియను గనుక దానితో మాటలాడుము ప్రాకారము మీదనున్న ప్రజల వినికిడిలో యూదుల భాషతో మాటలాడుకుమని రబ్సాకేతో అనగా రబ్సాకే ఈ మాటలు చెప్పుటకైనా యజమానుడు నీ యజమానుని యొద్దకును నీ ఒద్దకును నన్ను పంపేనా తమ మలమును తిరునట్లును తమ మూత్రమును త్రాగునట్లును మీతో కూడా ప్రాకారం మీద ఉన్న వారి యొద్దుకును నన్ను పంపెను గదా అని చెప్పి గొప్ప శబ్దముతో యోధ భాషతో ఇట్లా నేను మహారాజా సూర్యురాజు సెలవిచ్చిన మాటలు వినుడి రాజు సెలవిచ్చినదేమనగా హిజ్కియా చేత మోసపోకుడి మిమ్మును విడిపింప శక్తి వానికి చాలదు ఎహోవాను బట్టి మిమ్మను నమ్మించి యహోవా మనలను విడిపించుని ఈ పట్టణం అసూరురాజు చేతిలో చిక్కక పోవునని హిస్కియా చెప్పుచున్నాడే హిస్కియా చెప్పిన మాట మీరంగీకరింప వలదు అసూరురాజు సెలవిచ్చినదేమనగా నాతో సంధి చేసుకొని నా యొద్ధకు మీరు బయటకు వచ్చిన ఎడల మీలో ప్రతి మనిషి తన ద్రాక్ష చెట్టు ఫలమును తన అంజూరపు చెట్టు ఫలమును తినుచు తన బావి నీళ్లు త్రాగుచుండును అటు పిమ్మట మీరు చావక బ్రతుకున్నట్లుగా నేను వచ్చి మీ దేశము వంటి దేశమునకు అనగా గోధుమలను ద్రాక్షరసమును గల దేశమునకున ఆహారమును ద్రాక్ష చెట్లను గల దేశమునకును మిమ్మల్ని తీసుకొని పోదును యహోవ మిమ్మను విడిపించునని చెప్పి హిజ్కియా మిమ్మను మోసపుచ్చుచున్నాడు ఆయా జనముల దేవతలలో ఏదైనాను తన దేశమును అసూరు రాజు చేతుల నుండి విడిపించన హామాతు దేవతలే మాయను అర్పాదు దేవతలే మాయను సపర్వాయి లేమాయను షామ్రోను దేశపు దేవత నా చేతిలో నుండి షామ్రోను విడిపించ నా చేతిలో నుండి ఎరుషలేమును విడిపించుననుటకు ఈ దేశముల దేవతలలో ఏదైనాను తన దేశమును నా చేతిలో నుండి విడిపించినది కలదా అని చెప్పాను అయితే అతనికి ప్రత్యుత్తర మీయవద్దని రాజు సెలవిచ్చిండుట చేత వారెంత మాత్రమును ప్రత్యుత్తర మీయక ఊరకొనిరి గృహ నిర్వాహకుడును హిల్కియా కుమారుడునైనా ఎల్యీము శాస్త్రియగు సెబ్నాయును రాజ్యపు దస్తావేజుల మీద నున్న ఆశపు కుమారుడ బట్టలు చింపుకుని ఇస్కియా యొద్దకు వచ్చి రబ్సాకే పలికిన మాటలన్నీ తెలిపిరి